పొద్దున్నే ఇంత దూరం తీసుకొచ్చావు, రిసార్ట్ బాగుంది, లొకేషన్ బాగుంది, అంత బాగుంది. ఇప్పుడు చెప్పు అసలు సంగతి.
ఓకే. జనరల్‌గా మనం ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తాము? నేచర్‌కి దగ్గరగా ఉండాలి. అండ్ మనకంటూ ఒక ల్యాండ్ ఉండాలి. అది అందరికీ ఒక డ్రీమ్ కదా! అలాంటి ప్లేస్ ఈ వైల్డ్ వుడ్స్. సో నీకు డైరెక్ట్‌గా చూపిస్తే నీకే అర్థమవుతుంది. సో మన నియర్ బై మనం ఎఫోర్డ్ చేయగలిగే ప్లేస్‌లో మనం వచ్చి ఎంజాయ్ చేయగలిగేలాగా ఉన్న ప్లేస్ ఈ వైల్డ్ వుడ్స్ అనమాట.
సో మనం ఒక షార్ట్ ఇన్వెస్ట్మెంట్తో ఈ ఎమ్యూనిటీస్ అన్నీ మనము పొందొచ్చు అని అంటాం.
నీకు దీని మీద ఇంకా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రాపర్‌గా దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో డైరెక్ట్‌గా మనం మాట్లాడి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఓకేనా?
ఓకే.
నార్మల్ ఒక పర్సన్‌గా నేను ఇక్కడ కొనుక్కోవాలి అని వచ్చాను అని అంటే నాకు ఇంట్రెస్టింగ్‌గా ఏం ఫ్యాక్టర్ ఉంది ఇక్కడ?
హ్మ్.
అంటే నేను ఎందుకు కొనుక్కోవాలనుకోవాలి ఇక్కడ?
మీరేదో కొన్నారు, వెళ్ళిపోయారు, నేనేదో ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఇస్తాను, దాన్ని బేస్ చేసి ఇట్లా ఉండదు.
హ్మ్.
ఎవ్రీ వీకెండ్ మీరు ఇక్కడికి రావచ్చు.
హ్మ్.
At the same time every year మీకు దీని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసి ఇస్తాను నేను. ఇప్పుడు నేను తీసుకున్న ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో ఒక ఇయర్కి థర్డ్ ఇయర్ ఆన్వర్డ్స్, నేను ఎందుకంటే ఫస్ట్ బేబీ లెవెల్లో వాటిని ఏం చేయలేను కాబట్టి థర్డ్ ఇయర్ ఆన్వర్డ్స్ కస్టమర్ ఎవరైతే మన దగ్గర పర్చేస్ చేశారో ఒక బిట్ ఆఫ్ ల్యాండ్, వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ జనరేట్ చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్. ఓహ్!
పీస్ ఆఫ్ ల్యాండ్ ఒక ఫైవ్ గుంటాస్ ల్యాండ్ ఉందనుకోండి, దాని నుంచి ఒక వన్ ఎకర్కి ఎంతైతే లీజ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా లీజ్ ఇవ్వగలగడానికి ట్రై చేస్తాం.
హ్మ్. ఓకే. సో అందుకని ఇక్కడ తీసుకున్న వాళ్ళకి మనకి ఎవ్రీ మ ఎవ్రీ ఇయర్ ఇన్‌కమ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో నార్మల్గా గవర్నమెంట్ నుంచి ఎట్లా డబ్బులు పడతాయో అట్లా పడతాయి అనమాట.
ఓకే.
రైతు బంధులాగానో రైతు బీమా లాగానో వాళ్ళు లేదు మీరు ఎవరికైనా మీ పొలాన్ని కౌలుకి ఇచ్చారు అట్లా మీకు దీని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసిస్తాం.
హ్మ్. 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 దీనివల్ల. ఓకే. అండ్ ఈ ప్లాంట్స్ అన్నీ ఎట్లా అండి? నర్సరీస్ నుంచి తెచ్చినవా? లేకపోతే ఎట్లా మీరే ఓన్‌గా?
నేను ఏ ప్లాంట్ కూడా నర్సరీ నుంచి తీసుకోలేదండి.
ఓహ్! That's great.
బేసిక్గా మేము నమ్మము నర్సరీస్ని.
ఆ!
Why because mortality rate ఎక్కువ ఉంటుంది అవి.
ఆ! హ్మ్. ఓకే.
సో నేను each and every plant tissue కల్చర్ని బేస్ చేసుకుని తీసుకున్నాను.
హ్మ్.
టిష్యూ కల్చర్ సైంటిస్టులు దీన్ని డెవలప్ చేశారు.
హ్మ్.
So each and every plant, అది మహాగని కానివ్వండి, శాండిల్వుడ్ కానివ్వండి, అంజీర్ కానివ్వండి, మోరింగా కానివ్వండి,
హ్మ్. అండ్ నాకు ఇంకొక డౌట్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మేము తీసుకున్నాం అనుకోండి, యాజ్ ఎ కస్టమర్‌గా నేను తీసుకున్నాను అనుకోండి. ఇప్పుడు ఇది మేమేమన్నా వచ్చి దీనికి చేయాల్సింది ఉంటుందా? లేదా మెయింటెనెన్స్ అంతా కంప్లీట్?
కంప్లీట్ మెయింటెనెన్స్ మాది రెస్పాన్సిబిలిటీ అండి.
హ్మ్.
మీకు ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి let's come and join us అంతే.
ఇంట్రెస్ట్ okay. కంప్లీట్ కమర్షియల్‌గా వెళ్ళిపోకుండా నేచర్‌ని కూడా ఇది చేస్తూ ఓకే.
ఎగ్జాక్ట్లీ.
దానివల్ల మనకి ఏంటి?
నా దగ్గర ఏ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి ఏది సూటబుల్ ఇట్లనే తీసుకున్నాం తప్పితే ఏదో హడావిడిగా అవి చేసేద్దాం అవి చేసేద్దాం అనే కాన్సెప్ట్ లేదు.
హ్మ్. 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 మనం ప్లాట్ తీసుకున్న అన్నిట్లోనూ మనం చూస్ చేసుకోవాలా? లేదా కామన్‌గా అన్ని అన్ని ప్లాట్స్ ఉంటాయి?
కామన్గా అందరికీ అన్ని ప్లాంట్స్లో.
ఈ ప్రాజెక్ట్లో త్రీ టూరిజమ్స్ అని గోల్స్ ఉన్నాయి కదండి.
ఎగ్జాక్ట్లీ
అందులో మేజర్గా ఇప్పుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ టూరిజం అని ఉంది. సో మీరు అందులో ఆయుర్వేదిక్ ప్రిఫర్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ ఆయుర్వేదిక్ దాని గురించి మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు అనేది ఒకసారి చెప్తారా?
సో ఇండియాలో ఉండే సెవెన్ డాక్టర్స్లో మర్మకళను బేస్ చేసుకొని రవీంద్ర గారని మన దగ్గర ఉన్నారు ఆయన.
హ్మ్.
సో ఆయనకి రిలే ఆయనకి ఫెసిలిటీస్ ఇస్తూ ఆయన బేస్ చేసుకొని ఇక్కడ చాలా పెద్ద టూరిజం డెవలప్ చేస్తున్నాం. ఏంటి? ఆయుర్వేదిక్ టూరిజం. మన బాడీలో కొన్ని యాక్టివేటెడ్ నర్వ్స్ ఎక్కడ ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేస్తూ, ఆయన దగ్గర కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాటిని యాక్టివేట్ చేస్తూ హీల్ చేస్తారనమాట.
హ్మ్.
నేను ఇక్కడే స్టే చేస్తాను, నా లైఫ్ టైం ఇక్కడే అన్నట్టుగా వాళ్ళ పిల్లలతో పాటు వచ్చి ఇక్కడ ప్లాట్ పర్చేస్ చేశారు. వన్ ఎకర్ ల్యాండ్ తీసుకున్నారు ఆయన. ఆ క్లబ్ హౌస్ ఒకటి డెవలప్ చేసేస్తే సో ఇక్కడ స్టే చేయడానికి వస్తారు. టోటల్ టూ సెవెంటీ ఎకర్స్ అండి ఇది.
ఓకే. మనకి అగ్రికల్చర్ బిజినెస్‌లో మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ కూడా చాలా డిమాండ్ ఉంది కదండీ! సో మీరు అంటే ఈ గోశాల లిమిటెడ్‌గా ఉండేలాగానా? లేదా దీన్ని మీరు డెవలప్ చేసేలాగా?
లేదండి, అరౌండ్ ఒక థౌజండ్ కౌస్ అండ్ బఫెలోస్ తీసుకోవాలనేది concept.
హుహుహు.
We have another company also, రీసెంట్గానే స్టార్ట్ చేసినాము, దాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నాము. అది గోల్డ్ స్క్వేర్ అగ్రో ఫార్మ్స్ అనమాట.
ఓకే.
సో ఈ మిల్క్ దీని నుంచి వచ్చేది మళ్ళీ మనం ప్యాకింగ్ చేసి, నేను మీకు ఇందాక చెప్పినాను కదా వెజిటేబుల్స్ స్టోర్స్ పెడతామని, దాంట్లో మేము organic milk A two milk supply చేస్తాం.
హ్మ్.
ఇలా చేయాలి అంటే అఫోర్డబుల్ ప్రైజా కాదా అని నాకు డౌట్ వచ్చింది.
<laughs> హండ్రెడ్ పర్సెంట్ అఫోర్డబుల్ అండి. ఎట్లా అంటే ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్లో మేము six naught five square yards of land provide చేస్తున్నాం విత్ ఆల్ the అమ్యూనిటీస్.
సో ఎవరైనా వచ్చి ప్లాట్ తీసుకోవాలంటే ఆ.
ఏంటంటే ఒక సిక్స్ ల్యాక్స్ పెట్టి ఒకసారి కస్టమర్ కొనుక్కున్న తర్వాత దీనికి రిసార్ట్కి సంబంధించిన membership free of cost.
హ్మ్. హ్మ్.
So every year income వస్తుంది. కంప్లీట్గా వైల్డ్ లైఫ్కి దగ్గరగా ఉంటుంది. అట్ the same time మేము డెవలప్ చేసే కమర్షియల్ బేస్డ్ ప్లాన్స్, బేసిక్గా పిల్లలు, young and more over old ముగ్గురికి సరిపోయేటట్టుగా three types of tourisms develop చేస్తాం. If anybody interested they can come and join the agricultural part of our this. ఎవరైనా స్కూల్స్ నుంచి కానీ వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ ప్లాంటేషన్ ఏంటి, దీని గురించి తెలియాలి, ఫార్మింగ్ అంటే ఏంటి తెలియాలంటే will provide all the facilities. And adventure tourism, పిల్లలు వస్తారు, బోర్ కొడుతుంది అంటారు, వాళ్ళకి ఆ ప్రాబ్లం రాకుండా సో ఇక్కడ అన్ని అడ్వెంచర్ గేమ్స్ పెడతాం. అవి ఏటీవీ బైక్స్ కానివ్వండి, జిప్ లైనర్స్ కానివ్వండి, హాట్ ఎయిర్ బెలూన్స్ అవనివ్వండి, ఇంకా చాలా రకాల బాస్కెట్బాల్, వాలీబాల్ అనేది కామన్. సో వాళ్ళకి సంబంధించిన infinity swing, everything they can feel. And more over couple వస్తారు, లేదు ఓల్డ్ ఏజ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి హెల్త్కి సంబంధించిందో లేదా యంగ్స్టర్స్ కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన health tourism they can come and feel that. ఏంటి హెల్త్ని చాలా ఎక్స్ట్రాడినరీగా తయారు చేసుకుని పోవచ్చు. ఒక వన్ వీక్ మాతో స్పెండ్ చేయగలిగితే మొత్తం డీటాక్సిఫై చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట వాళ్ళ హెల్త్ని. ఆ టైప్గా మేము అష్యూర్ చేస్తాం. అకామిడేషన్, స్టేయింగ్ అంతా ఇక్కడ మా దగ్గర ఉంటుంది. మీరు వచ్చి స్టే చేసి వీటన్నిటిని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట.